మనకు తెలియదు. వాని ఇష్టం వచ్చిన కథ చెప్పరా. జనాన్ని నచ్చిందని నేనంటే నేను వచ్చేదంటే వాడు వచ్చినట్టు అయితే.
ఓయ్యా సైలెంట్ ఉంటుంది. రామా శరణి అవతార శరణి అవతార ఓయమ్మ ఒక్కమ్మ నీలవేణి. గుడు గుడు వంతులారా, గుడు వంతులారా, కూర్చున్న పెద్దలారా, గుణవంతులారా, చెప్పేది ఒకరు వినే లోకం వినులు జనలారా, ఈ పుణ్యక్షేత్రమైన ఇది చిరంజీవి సీమ కాదు, విజయశాంతి శాంతి కాదు, పూర్వకరణ పుణ్యకర తల్లి చేసుకున్న చరిత్ర ఇరణాది కథలు నడిచినావా. అవు బడి పోయి అల్లరితే చదువు అర్థం కాదు, కథ కడికి వచ్చి అల్లరితే కథ అర్థం కాదు. చెప్పవే కథ ఒక కొడుకు ఒక బిడ్డ కథ సంగరా కథ అన్నారు. ఏళ్ళ నుండి ఇప్పుడు కోరుకోలు మొదలు మోక్షం కొద్దు కోరాడన్నారు. రామ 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 రామ. రాజాన రాజులవరే రామ రామ రాజాన రాజులవరే రామ రామ. అరే దేశాన పాండితులవరే రామ రామ. అయ్యా సురసేన నౌర వెల్లి రామ రామ రామ. అయ్యా రాజులెవరు నేడు ఉన్నరే రామ రామ. అది సురాసన నవర పరమ సురాసన రాజు తన భార్య సుశీల రాని కంటుడు 7 వేల పడితే భద్రమద కూర్చున్నాడు కుర్రాలు రాండి వాళ్ళు ఢిల్లీ దాతలు కైతే కల్లాలు మోలు గుట్ట సాతురాలు నాడురా. అదో కోరిన కొడుకు లెక్క బ్రహ్మసుర బిడ్డ లెక్క భార్య కొల్లారు బంగారు దినమ జనమ దాతలు తిరిగినారు. అదో వాళ్ళు పుణ్యతములు వాటి భగవంతుడు వాళ్ళ పూజ మంచి భక్తి మంచి చక్కని కొడుకులు కొడుకులు ఇప్పుడు ఓడి కట్టిల్లో. అయ్యా కొడుకు పేరు సత్యశీల రామ రామ. కొడుకు పేరు సత్యశీల రామ రామ. కొడుకు పేరు సత్యశీల రామ పేరు అడుగునాక ఎంతగా పెద్దగా కొడుకు 20,000 కొడుకు ఎప్పుడు పెరిగిందో. ఆగో ఇంటిలో కనుక ఉడు బిడ్డ వెళ్తున్నామో తల్లి కారాటం, బిడ్డకి పుల్లక జనాన్ని కొడుకు వెళ్తున్నామో తండ్రి కారాటం ఆట. పన్నడి పల్లె బేది అన్న బిడ్డ తీసుకొచ్చింది. అవో కలితోటి కళ్యాణ శుభతోటి శుభలగ్నం ఎప్పుడు చేసిందో ఆరు సుశీల అగో కోటి రూపాయలు వచ్చి కొత్త మాలు కట్టించిండు. కొడుకు గొడవలు కొత్త మాలు మీద ఉండంగా ఆగో అడవిలో సుశీల రాని ఆగో కాలు రెక్కలకు ఉంది. ఊళ్ళో చైతన్యం వచ్చినాడు. కోడలు కనుక చూడనుకుంటలేదు. అడవిలో సుశీల రాని కాదు, నాకు కొడుకు తర్వాత బిడ్డగా అన్నని కలకల కలకల గడ్డని తీసుకుంటా కలియేడు లోయలలో ఉండంగా రాజా పరిపాలన ఎత్తాడు. రాజా సురాజన రాజు ఏ మగవాడు కానీ శనకాడు అయినా సెలకాడు అయినా అకటాలకి ఇల్లు తోబడతాడ. ఆగో రాజుగారు సమయానికి వచ్చి బంధు పెట్టుకొని రాజు బయలు వెళ్ళిండు. నా రామాయమో నా దేవాయమో దొరబయలు వెళ్ళిండు. నా రామాయమో నా దేవాయమో వరవాడలెళ్ళిండు. నా రామాయమో నా దేవాయమో. రాజు సురాజన రాజు ధనాదంట భ్రమణాల బెడికి రానవచన భ్రమణాల బెడికి నా రామాయమో నా దేవాయమో. రాజు సురాజన ధనాదంట అవో సుట్టడు గొడవలు సూర్యులు బంగ బంగ బంగారు భ్రమణాలమ్మ భ్రమణాల వేడిగా కాదు. బామా సుశీల రాణి డోర్ నికాల్.
డోర్ బాత్రూమ్ రాళ్ళ మీద ఇంటి తరపు తీసి అమ్మని దంచిపారే మన పాలకు.
అరే అరే ఇంటిదిరా దంతుడే
ఓ అయ్యే ముట్టుకున్నా.
అయ్యో
గుర్తు చేసినావా? చేసినావా?
దేవి శారద రఘు రామచంద్రవేణి రామాదిరా నా భర్త పిలుపులిన్న బాలరా యువరాణి తోట బతకాల బాలరా బంగారి బొమ్మనే అమ్మా. భర్తను మించిన భాగ్యం నాకేమున్నది, మొగని మించిన మోక్షం నాకేమున్నది. ఒక సీత నీళ్ళు ఒక సీతని వల్లె పట్టుకొని భర్త వేడికి బయలుదేరి రావా బాలా సుశీలారా.
మంగళం రామ సీత రామ రామ మంగళం రామ సీత రామ రామ
జమ్ముకు జమ్మ లప్పు డబ్బా ఆడే నా లబ్బరి బొమ్మ.
ఆర్డర్ ఇస్తాను 12,000 రూపాయలు కుటుంబాకు.
కోరి బట్టల షాపులో బొమ్మ ఉన్నట్టున్నదిరా.
ఇంకా బొమ్మల దగ్గర కత్తాను రా.
రామ రామ దేవైలు
దేవరమా
భర్త ఉన్న వేడికైనా రామ రామ గవితరణ వదలి దేవరా
రామ రామ దేవరమా
వచ్చేనా భర్త వేడి వేరవతరమా అరే భర్త ఉన్న వేడుక అరే బాలానే వదన అరే వీరానే వదన అరే అయ్యయ్యోరా దేవుడు మాది ముందుగా
నాకు ఎవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకు ఎవరున్నారు?
నాకు అదిగో అమతారా
పురుషుడా
అదిగో దుఃఖిడోగాలింగో
పుణ్యవాది చంద్రుడా
అదిగో బాబా
చంద్రుడా కుమారుడా.
అదిగో నా బాలకు నా దగ్గర మనిషి వేరక మనిషి నాదా
ఏందా మంచిది, దానికి ఏం దుబాయ్ లేదు.
అలనాడు చూసినవా
అలా దానికి కంటిన్యూ కడితే
నాదా ఆడదంటే గింతలకు తక్కువ అనిపిస్తున్నదా? నీ నచ్చుకోతే నీ కాలు నాదా.
ఓ ఓ పిచ్చిదాన్ని కట్టగాను భార్య కావాలి, భర్తను కావాలి. అందుకే నా కాళ్ళు ఇది నీ కాళ్ళు ఎందుకు కట్టిందంటే రోజు నా పాదాలు వేయడానికి నేను చేసుకున్న పిల్ల.
నాద రోజైన రోజు నీ కాళ్ళు మంచినే కడుగుతున్నా.
ఎలా ఇక్కడ
రోజు కాళ్ళు కడగంగా కడగంగా నీ కాళ్ళకున్నా 25 గజలు పడుతున్నావు. నీ కాళ్ళు గెలవాట.
గట్ట కాదు పిల్ల, కాళ్ళు అరినో లేలరినో ఏ ప్రాంతాలు చూసినా ఏ డిస్టిక్ చూసినావు. మరి కాళ్ళు అరిగేడు కాదు కరిగేడు కాదు, ఉప్పు కారం తిన్న చెత్త రోజు తగ్గుతా తగ్గదే పిల్ల.
మరి ఎట్ట కాకుండా రోజు ఊళ్ళ పండి వాళ్ళని చూస్తాను నాదా.
గది గది
అడుగుతున్నాడంటే
బస్ స్టాండ్ వంటి కాళ్ళకి వెళ్ళడము చేతులకి వెళ్ళడం వాళ్ళకే రోగం అన్నది.
వాళ్ళ తాతలు ముత్తాతలు మూడు తాతలు వేసిన పాపాలు వాళ్ళు అందునే తెచ్చిన వికృతి బీవర్ అంటే తినాలి పూని కుట్టారు రూపాయలు అంటారు. గా కుట్టారు రోగం వస్తే నీకేమనుకున్న పిల్ల
ఒకవేళ గారు నీ గదిలో మాటకుంటే
బాహువా.
ఏం చేస్తావు?
నీ మంచం తీసుకొచ్చి ఈ రోడ్డు వారత
ఆహా
బాబు
నా మంచం ఉన్న మహేష్ మంచం ఇంత వారేసుకుంటావు.
పోయి.
మహేష్ ఊకుంటాడా? గుజ్జలు వచ్చిన బొర్రిస్తాడు.
అరే గడ్డ గడ్డ ఇంకా పెళ్లి కాలే నీ పాంచను అయితే ఎలా తలికిసి పెట్టి మేకపోతున్నట్టున్నాడు చూసుకొని పాంచను.
రామ రామ అరే ఎడమ బాలంబు గడిగిన రామ రామ ఎడమ కొల్లేకు రామ. అయ్యో అయ్యో అత్తి నిడిదిన రామ రామ కైవతి నిడిదిన రామ రామ. అరడే రామ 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 రామ. అయ్యయ్యో అక్కలారా, ఎందుకంటే పెద్దవాళ్ళంటే గిట్లాంటి తల్లులు అనుకునేది, గిట్లాంటి పెద్దవాళ్ళు ఏమనుకునేది అలనాడు భర్తను మించిన భాగ్యం లేదు, మొగని మించిన మోక్షం లేదు, భర్త సేవ ముందుగా భగవంతుని పోయారు కదా అనుకునేదాట. వెనకటి కాలానా గట్ల ఉండేది, కానీ ఈ రోజులలో ఎట్లా ఉన్నదంటే, ఈ రోజులలో ఎట్లా ఉన్నదంటే అక్కలారా, నిద్ర కళ్ళ మొగడు ఉంటే మీది కళ్ళ దాటిపోతారట. భార్య నిండుకున్నారమ్మా ఓ అమ్మలారా.
అడవిలో చూసిన రాని కానాడు ఎదురు భర్త బాధలు అనుకున్నాడు. నిండుకోలేడు కుర్తులు కుర్తులేసింది, వరకు బెత్తలేసింది. మళ్ళా మంచికి భర్తను సంతోష పెట్టింది. ఆగో ఎందుకు సినిమా అనుకొని రాదు కానీ చూడు సురాజన మహారాజు. ఆగో భార్య చూసాడని కాలు కొరకాడు మూలు పెడితే సుఖపడు దాకా చూసుళ్ళు. అరే మగవారో తిన్నదానా, మగవారో తిన్నదానా, మాటన్నా చెప్పవా ఓ బామా. అరే మగవారో తిన్నదానా.
అరే కూరగాయలు మంచి హుషారుగా ఉన్నారు ఎందుకు?
అయ్యా చిన్నదైనా కారణము నాతోటి చెప్పవా ఓ బామా. అరే చిన్నదైనా కారణము బామా సూచన రాని ఎప్పటికైనా ఇప్పటికైనా అందుకే అంటారు. అవో కన్నుగుడు లాంటి భార్య రెప్పలాంటి భార్య భర్తన్నారు. ఎందుకు సినిమాలో సిరిలక సినిమాలో రెగలక రెండు వేరే బామా.
అయ్యయ్యో నాద ఒక మాట, తీరు లేక తిన్నమైనా రైక లేక రంది అంటే సీరలో సీరలు అంటే అక్కలాల ఏషం ముద్దుకున్నానని మోపడి సీరలు తీసుకొచ్చి బట్టలు జాబులు వేసినాడు 20 సీరలు వేసిర్రా.
అవును అవు
అక్కలాల ఏషం ముద్దుకున్నానని 20 సీరలు తీసుకొచ్చి వేసిర్రని ఏ సీర వేసినా నాకు 2-3 సింగులే వస్తాను అక్కలాల.
ఎందుకు పెరిగా
ఏదో నేను గాబురంగా పెరిగినా కొంపలా కొంపలు ముద్ద కాదు రావులే.
మంది కొంపలు ముంచుకోవడానికి, మంది కొంపలు ముంచడానికి పెరిగిన పట్టు.
ఏదో నేను గాబురంగా పెరిగినా
ఏ మొగని ఆగులు అంటావు ఆడదాని ఏ లవ్ మ్యారేజ్
మన లవ్ మ్యారేజ్ కదా ఏదో ఏ సీర వేసినా 2-3 సింగులు వస్తాయి. నేను వాయమన్నట్టు దొంగ చాపుతే లోపటున్న లంగే అగో లంగంటే అన్న కిందికే చూస్తాను మరి.
ఏమైంది?
ఆ లంగలే
ఆ రోజు నాడు కనుక రాజు రాజు అన్నాడు బాబా, భార్య కట్టవతే భర్తను, భర్త కట్టవతే భార్యను, భార్య భర్తలు ఒకటైతే బ్రహ్మలోకము చిత్రాలు మోలు ఒకటైతే ఇందులోకమెత్తులన్నాడే బామ. బామ ఎందుకు చిన్న వేరు మన కొడుకు సురాజున మహారాజు అన్న మాట అన్నాడా, లేకపోతే కొడుకు రమాదేవి ఏమన్న మాట అన్నదే బాబా. బామ మదిలున్న మాటలైనా మదిలున్న మాటలే బాబా, అరే మదిలున్న మాటలైనా బామ సూచనని ఏడు మన బాడుగ 10 మందికి చూస్తున్నాడు కుర్రాడు వాటి లేదు ఏడు కాత కల్లాలు 3 సంవత్సరాలు ఉన్నది. భార్య కట్టమతే భర్త, భర్త కట్టమతే భార్య అన్నదే బాబా.
ఎందుకు తిన్నవో దివానివా భర్త మాట చెవునందు పెట్టింది అమ్మా. నాదా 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 నా ప్రాణి నాదా నాదా ఒక మాట ఏమన్నావు నాదా? బామ కడగల ముఖం కడిగినా శృంగారమే, బామ కడగకున్నా శృంగారమే అన్నారు బామ. ఎలకట్ట తీరలేక చిన్న పోతివా, తురగరైక లేక రంది పోతివని ఒక మాట మాట్లాడినావు నాదా. అప్పటికిప్పటికి అన్నరవ్వలాలా, ఏ తల్లైనా ఏ తండ్రైనా ఏ కొడుకు తోడి ఏ పని మాట, ఏ కోడలు తోడి ఏ పని మాట, ఏ బిడ్డ తోడి ఏ పని మాట, అల్లు తోడి ఏ పని మాట, భర్త భార్య తోడి చెప్పుకుంటది, భార్య భర్త తోడి చెప్పుకుంటదమ్మా. నాలోన బాధ కాదే నాదా, ఆది నారాయణుడా నారాయణ, అయ్యో ఆది నారాయణుడా నారాయణ, అయ్యో నారాయణ నాదా ఓ నాదా, అయ్యో నాదా నేను చిన్నమైన కారణపేవో నాదా, అయ్యా నీతోటి చెప్పేదానా ఓ నాదా, అయ్యా నీతోటి చెప్పదాను ఓ నాదా, కట్ట సీరియలు లేక ఓ నాదా, అయ్యా నేను తిన్నబోకపోతే ఓ నాదా, నేను తొడగరైగారు లేక ఓ నాదా, అయ్యా నిన్ను నమ్మి పోతే ఓ నాదా, నువ్వు రాజవేల రాజు వల్ల నోమోండివా, అయ్యో దేశం మీద కష్టమైనా నువ్వున్నావా, అయ్యా 10 మంది ఎప్పటో నీ ఓ నాదా, అయ్యా ప్రపంచ తీరు నీది ప్రాణనాదా, అయ్యో అన్ని నీకు తెలిసిన ఓ నాదా, అయ్యా ఇది నీకు బాయే ఓ నాదా, రేపు రేపాటి కల్లా కలాలంగా, అయ్యా ధనం ఉండి ఎవరి పాలే ఓ నాదా, మనకు ధాన్యం ఉండి ఎవరి పాలు ఓ నాదా, అయ్యా మన గర్భవాసం అంటూ ఓ నాదా, అయ్యా బోట్లాగుతనమైనా మనకున్నదా, అయ్యా మనకొక కొడుకుండే ఓనా, అవ్వా అధిక బంగారం వల్ల మనకున్నదా, మనకు వాడి వీళ్ళాలు కూడా లేపాయనా, ఆడి వీళ్ళ లేని సాబు కావరా, అవ్వా నాయి లేని పెళ్లి జరగబోదా, రేపు రేపాటి కల్లా బిడ్డరా, రేపు రేపాటి కల్లా బిడ్డరా, ఏ తల్లి కోరికలైన నాదా, కొడుకుల కనాలే కోరిక తీరాలే, బిడ్డలు కనాలే ఆడవిల్ల భ్రమ తీరాలనుకుంటుందట. లంగైనా కొడుకులే అంటారు, దొంగైనా కొడుకులే అంటారు నాదా. కన్న కొడుకులు వీటి, కన్న కొడుకులు కన్నరు రోజులు వీటి, అమ్మయ్య రోజులు సాధగాక మంచం కుక్కిల పెడితే గా కొడుకులు గిదగిద వెలిగేది మంచం చుట్టూ తిరుక్కుంటాడు. అయ్యో ఓ అమ్మ బుక్కెడు అన్నం తింటావా, ఓ అమ్మ బుక్కెడు మంచిలు తాగుతామని కన్న కొడుకులు మందలించి మాట్లాడుతూ తినకుండా తిన్నంత విలువన్నారట. మన అగరవలకు ఇక మన ప్రాణం పోతే ఇక కొడుకే రాదా, మా అవ్వ తిన్నానా, మా అవ్వ తిన్నానా, నాకున్న వాటి నాదా, అయ్యో దానం అయ్యో దానం చేసుకుని నా కొడుకులు అన్నారు నాదా కొడుకు తోడా మనకు ఏంటిదో గుడ్డిదో ఇక ఒక్క బిడ్డ ఉంటే ఇక బిడ్డలు నాదో నాద పెంచి పెద్ద చేసి అవ్వ ఏదుల్లా వలిగి గా బిడ్డని తిననాడా అవ్వ కాని నీ దానా గా బిడ్డలున్నా నాడు నా కర్మలకు మాయా ఇక మన ప్రాణం పోతే గా సావు మాట నాదా ఇక బిడ్డలకేరు బాబా అవ్వ ఏరుపాటు అయితే మా అమ్మ చేసిందని మా బాబు చేసిండని ఇక గిరగిర బిడ్డ గా బిడ్డ ఉనికి మాత్రం నాదా మన మీద మాట నా నాన్న నాను నా నాయనా నాయనా బిడ్డ గిద గిద విరిగింది. ఇంటి ముందడ అవ్వయ్య పెద్ద పడుకుంటే గంట పొడుగు బిడ్డలు పడి అవ్వా నువ్వు వచ్చే పండుగల్లా ఈ చీరలు తీసుకొత్తివి, ఏ పండుగల్లా నాకు ఈ సొమ్ములు తీసుకొత్తివను ఆడి పిల్లలు కడుపులున్నదా ఒక్కొక్క మాట వాళ్ళు ఎత్తుకుంటా ఏడతారా నా వరవే అవ్వా అవ్వో ననగన్నా తెల్వా వచ్చే పండుగల్లో పోయే పండుగల్లా ఇక ఈ చీరలు నాకు అవ్వ ఈ సొమ్ములేవా అవ్వ నాకు తెత్తివాను ఇక ఒక్కొక్క మాట. ఆడి పిల్లలకి ఎట్లా ఉంటది? ఆడి పిల్లలు అవ్వయ్యని దానం చేసుకున్నాక బిడ్డలు ఇంటికి వచ్చినాక ఆడి పిల్ల ఇల్లు చూసుకుంటా అవ్వా గుళ్ళ దేవుడు పోతే గుడి చీకటి పడ్డట్టు నా అవ్వలేనే ఇల్లు చిన్నాయనా నా బాబులేనిగా బంగులా శివల చీకటి అయిందిరా నాయనా. నన్ను ఏ అన్నా చేతులు పెట్టిపోదువా, నన్ను ఏ తమ్మిని చేతులు పెట్టిపోదువి, నాకు ఏ చిన్న వలైదరా, నాకు ఏ పెద్ద వలైదరని ఆడి పిల్ల ఒక్కొక్క మాటనయ్యా. నా వరవే అమ్మా అవ్వ నువ్వు లేని ఇల్లు నా ఇల్లు తిన్నావే, నా బాబు లేని బంగులా అయ్యో మన చీకటాయనా అని ఒక్కొక్క మాట. ఈ కడుపులున్న జోల బిడ్డ తెలల్లా తెలకల్లా అయ్యో నాటయ్యా పోతే కరవ పోతే బిడ్డ అన్ని తీర్ల చక్కదనం సంబూరంగా పాటలు పాడుకుంటే అమ్మను దాచుకున్న బిడ్డలు నాదా, బాబును దాచుకున్న బిడ్డలు సెల్లల్ల సిలకల్లా నా కంటే వాళ్ళతోడి చెప్పుకోమన్నవే, నా బాధ తోడి చెప్పుకోమన్నవని బిడ్డ ఎనుకొండ ఎనుకొండ బిడ్డ
ఎరగొండ ఎరగొండ బిడ్డ ఓ నారా,
అవ్వా ఎనుకొండ ఎనుకొండ బిడ్డ
ఎరగొండ ఎరగొండ బిడ్డ ఓ నారా,
అయ్యా గర్ర గర్ర తోడి బిడ్డ
కరకర బిడ్డ ఓ అక్కలారా,
అయ్యో ననగ ననవరావే
నాయవరావే ఓ.
నాయనా నేను అడవిలను రా నానా, నేను అపరాధను రా బాబు, నాకంటే వాళ్ళ తోడి చెప్పుకోమన్నవని అడవిలో గడ్డ ఉండదు. అవ్వయ్య రాజులు ఉన్నప్పుడే అవ్వయ్యారింటి మీద బలం అన్నారు. అవ ప్రాణం పోతే సగబలం పోతుంది, నాన్న ప్రాణం పోతే అడవిలో పురాగ బలం పోతుంది అట. నాదా ఇప్పటికప్పటికన్నారు ఒక కొడుకు ఉంటే ఒక కొడుకు అయినా లంగే కావచ్చు, అయినా దొంగే కావచ్చు. అబ్బబ్బా ఒక కొడుకు ఉన్న మాటకుంటే నాదా ఒక కొడుకు కొడుకు కాదు, ఒక రూపాయి ముల్ల కాదు, ఒక ఏ దివసం కాదు, ఒక కన్ను కన్ను కాదు, ఒక గీరబండి ఏనాడు నడవో అన్నారు. మన కొడుకు కలితోటి కళ్యాణం శుభతోటి శుభలగ్నం చేసిన మన కోడలు వచ్చింది అని ఇప్పటికప్పటికన్నా రవలాల కోటి వరాలు పోసిన కోడలు బిడ్డ కాదు, అధిక వరాలు పోసిన అల్లుడు ఏనాడు కొడుకు కాదన్నారు. ఒకవేళ మన ప్రాణం పోతేనే మనకు ఎనక మర్రా ఎడితే బిడ్డ రామ. మనకు బిడ్డలన్నా లేకపోయినా రామ రామ అరే కొడుకులాగన్నాము కోరి కాదు రే, కొడుకులాగన్నాము కోరి కాదు రే, అరే బిడ్డ లాగనవాలే ఓ నాదా నాదా తురగల్లా దేవదూల తురగల్లా దేవదూల తురగల్లా దేవదూల నువ్వు గడ్డవయ్యో నాగ గడ్డవయ్యో గారు మూడి లాగి నాగబండి కట్టువా నాదా నా ప్రాణనాథ.
ఒక కొడుకు కొడుకు కాదు, ఒక రూపాయి రూపాయి కాదు, ఒక దివసం కాదు, ఒక కన్ను కన్ను కాదు. అవో.